jaisriram. ఈరోజు anjaneyudu శనీశ్వరుడిని తల మీద ఎందుకు కూర్చోబెట్టుకున్నాడో అన్న విషయం గురించి తెలుసుకుందాం. పంచభూతాలను తన వశం చేసుకున్న పరమాత్ముడు anjaneyudu. అలాగే జ్ఞానేంద్రియాలను కూడా నియంత్రణలో ఉంచుకోగలిగిన మహాశక్తిశాలి హనుమంతుడు. శ్రీరాముడు లంకకు చేరుకునేందుకు గాను రామసేతు నిర్మాణంలో anjaneyudu నిమగ్నమై ఉండగా శని భగవానుడు హనుమంతుడిని బంధించేందుకు వచ్చాడు. 2.5 గంట సేపు హనుమను పట్టేందుకు వచ్చిన శనీశ్వరుడికి anjaneyudu చుక్కలు చూపించాడు. 2.5 గంట పాటు హనుమ నిన్ను చెరపట్టాలి, నీ శరీరంలో ఏదైనా ఒక ప్రాంతాన్ని నాకివ్వమని అడుగుతాడు shaniswarudu. అయితే రామసేతు నిర్మాణంలో తానుండగా చేస్తున్న పనికి ఆటంకం కలిగిస్తున్నావని హనుమ చెప్తాడు. అయినా నీకు నా తల భాగం ఇస్తాను, అక్కడ ఎక్కి కూర్చోమంటాడు anjaneyudu. అంతే, శని కూడా హనుమంతుని తలపైకి ఎక్కి కూర్చుంటాడు. కానీ anjaneyudu రాళ్లను కొండలను తన తలపై మోశాడు. భారం తాళలేక శని భగవానుడు గగ్గోలు పెట్టగా, మాట తప్పకూడదు శని, 2.5 గంట సేపు అలానే ఉండాల్సిందిగా షరతు విధిస్తాడు. ఆ 2.5 గంటకు తర్వాతే హనుమంతుడు shaniswarudu తల నుంచి శనీశ్వరుడిని కిందకి దించుతాడు. ఆపై రామభక్తులను, ఆంజనేయ స్వామి భక్తులను shaniswarudu ఇక్కట్లు గురి చేయకూడదని హెచ్చరించాడు. అలా shaniswarudu చెర నుంచి హనుమంతుడు తప్పుకున్నాడు. అలాంటి మహిమాన్వితుడైన హనుమంతునికి తులసీమాలతో సమర్పించుకుంటే శనిగ్రహ బాధల నుంచి గట్టెక్కవచ్చు. ఆంజనేయునికి రామనామం అంటే మహాప్రీతి. హనుమాన్ జయంతి రోజున రామ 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 అనే మంత్రాన్ని పఠించడం చేయొచ్చు. ఓ ఆంజనేయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని 11 సార్లు పఠించడం ద్వారా శనీశ్వర గ్రహ దోషాల నుంచి గట్టెక్కవచ్చు. హనుమాన్ జయంతి రోజున తులసీమాల సమర్పించడం, తులసి ఆకులతో అర్చన చేయడం ద్వారా సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. ఆ రోజున వడమాల సమర్పించడం, వెన్నతో ఆంజనేయుడిని అలంకరించడం, అన్నదానం చేయడం ద్వారా విశేష ఫలితాలను పొందవచ్చు. మనోబలం, బుద్ధిబలం, శారీర బలం, ప్రాణబలం కోసం ఆంజనేయ స్వామిని స్తుతించడం చేయాలి. ఆంజనేయ స్వామి ఆరాధన ద్వారా వీరం, వివేకం పెంపొందుతుందనేసి ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఇలాగా స్వామివారిని ధ్యానించి పూజ చేయడం వల్ల మనకి ఎన్నో సత్ఫలితాలు లభిస్తాయి. ఆంజనేయ స్వామి మనకి ఎప్పుడూ తోడై నీడగా ఉండి ఎల్లప్పుడూ మనల్ని కాపాడుతూ ఉంటాడు. మన కష్టాన్ని తొలగించి.